హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
చాలా రోజుల తర్వాత ఇరవై ఐదు రకాల తిండి పోటీ, ఇరవై ఐదు రకాల
ఇరవై ఐదు రకాల ఐటమ్స్ తోని తిండి పోటీ అన్నట్టు. ఇరవై ఐదు రకాల తిండి పోటీ కాదు, ఇరవై ఐదు ఐటమ్స్ తోని తిండి పోటీ పెట్టుకుంటున్నాం. ఈ తిండి పోటీలో భాగంగా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అవి ఏమేమి ఐటమ్స్ అంటే ఇరవై ఐదు రకాలంటే చాలా క్రిటికల్. ఇవన్నీ తింటామో తినమో లెక్క పెట్టడానికే చాలా సేపు పడుతుంది. అవి తింటామో తినమో, ఎందుకంటే మేము కాకినాడలో సుబ్బయ్య గారి హోటల్లో మేము తిన్నప్పుడు ఇరవై ఎనిమిది రకాలు తిండి పెట్టిల్లు మాకు రెండు వందల ముప్పై రెండు వందల ముప్పై రెండు వందల నలభై రూపాయలకి. అందుకని చెప్పి మేము ఇక్కడ కూడా ఒకసారి అట్లా ఎందుకు తినద్దు, ఒకసారి ట్రై చేద్దాం, అది కూడా తిండి పోటీలో పెట్టుకొని ట్రై చేద్దాం అని చెప్పి అనుకున్నాం అనమాట. నార్మల్గా అయితే తిని వంటలు చేయదు,
మాకు తిండంటే బాగా ఇష్టము, అందుకని చెప్పేసి అక్కడ అన్ని రకాలు పెడతారని తినడానికి పోతే అక్కడ మాత్రం నేనే గెలిచిన, ఎందుకంటే అవన్నీ ఇష్టంగా తిన్నాను అనమాట.
ఎక్కువ తిన్నది.
బావ తినలే.
అప్పుడు ఏం పోటీ పెట్టుకోలేదు, పోటీ పెట్టుకుంటే కడపలేటట్టు తిండు, పోటీ పెట్టుకోలే కాబట్టి తక్కువ తక్కువ తిన్నా వాళ్ళు అయినా భద్రాడి మంచిగా పెట్టిల్లు కాకినాడలో, కాకినాడ సుబ్బయ్య గారి హోటల్లో.
రోజైతే ఇన్ని ఐటమ్స్ చేసుకోం కానీ తిండి పోటీకి మాత్రం అన్ని ఐటమ్స్ అయితే చేసిన అనమాట. ఇప్పుడు ఏమేమి తినబోతున్నామో ఏందనేది బావ చెప్తాడు. బావ వెజ్ థాలీ అని అనకుండా చికెన్ బిర్యానీ కూడా ఉన్నది కదా.
అవునవును, వెజ్ థాలీ అని లేదు, తాళి భోజనం, తాళి భోజనం అనమాట ఇది. తాళి అంటే కట్టే తాళి కాదు, తినే తినే తాళి అంట. మరి తాళి అన్ని బాగా తింటే మరి తాళి భోజనం అంటారట. అంటే తాళి అంటే మరి ఎందుకంటారో కూడా నాకు కూడా తెలియదు, ఎందుకంటే తెలియనప్పుడు ఏం చెప్పుడు కూడా వేస్ట్.
అవునవును,
అయితే తాళి భోజనం లాగా అట్లా తిందామని చెప్పి ఫిక్స్ అయినాం అనమాట. అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఈ ఐటమ్స్ ఏమేంటి అంటే ఒకసారి చూద్దాం. ఇరవై ఐదు రకాలు మేము తినబోతున్నాం. ఇరవై ఐదు రకాల్లో భాగంగా అన్ని ఒక్కొక్క నెంబర్లు చెప్పలేను కానీ టకటక అన్ని చెప్పుకుంటా పోతా. సాంబారు, చికెన్ పచ్చడి, మిల్ మేకర్ కర్రీ, చిక్కుడు చిక్కుడుకాయ కూర, ఎగ్, పప్పు, ఇది కోడిగుడ్డు టమాటా, టమాటా కోడిగుడ్డు, మోతిచూర్ లడ్డు, దీని పేరు carrot halwa, carrot halwa, onion pakodi, mixture, మామిడికాయ పచ్చడి, పూరి, ఇది సేవు, ఇక ఖర్జూర, ఇంకా ఇది గ్రేప్స్, గులాబ్ జామ్, గులాబ్ జామ్ మొన్న చేసింది మూడు రోజులు ఇప్పుడు పెడతానమా.
carrot halwa
ఇది అదేంది ఇది, అవునే కమ్మగా ఉంటుంది అన్నంలో పోసుకుంటే.
ఆవు నెయ్యి వాసన చూసి చెప్తాడు బావ.
మరి నూనె లాగా అంటే మంచిగా ఉన్నది కానీ ఓకే. పూరి చెప్పిన పూరి, ఇంకా రొట్టె, అరటిపండు, ఇంకా బిర్యానీ, అన్నం, ఈ అప్పడం, అప్పడం మంచిగానే ఉన్నది. ఇది ఇది పెరుగన్నం, పులిహోర, అన్ని ఐటెంలు ముందర పెట్టింది బాగానే. పొద్దునుండి అన్నం తినకు అని చెప్పింది, నేనేం తినలేదు వాస్తవానికి. ఇక చూడాలి మరి ఎంత తింటాం అనేది, ఎందుకంటే ఇప్పుడు టైం ఎంత అవుతుంది, పన్నెండు పన్నెండు ఒకటి అవుతుంది. ఇంకా చూద్దాం మరి ఎంత తింటాం ఏంది అనేది చూద్దాము. ఇరవై ఐదు రకాలు మొత్తం ఓడగొడతామా ఓడగొట్టమా. దీనిలో పప్పు తప్ప మిగతా అన్ని ఓడగొట్టాలి, అంటే ఇది ఏది కర్రీలు తప్ప మిగతా అన్ని ఓడగొట్టాలి అని టార్గెట్ పెట్టుకుంటానమ్మా నేనైతే.
రెడీ, వన్ టూ త్రీ. అరిటాకులో ఇన్ని రకాల భోజనం చూస్తే అంటే నిజంగా మస్తు సంతోషం అనిపిస్తుంది. పేగులను ఒక పక్కకు జరిపాడే సరే ఈ తిండంతా తిని గెలవాలని ఆనందంగా ఉన్నది. నేనైతే స్టార్ట్ చేస్తున్నా నాకు ఇష్టమైన ఫస్ట్ బిర్యానీతోని.
దీనిలో మిగిలాల్సింది ఓన్లీ కర్రీలు మిగిలితే ఏం కాదు, కానీ సాంబారు, కర్రీ, పప్పు, ఈ ఇది మిగిలితే ఏం కాదు కానీ మిగతా అన్నీ అయిపోవాలి.
తిను బావ, మళ్ళీ నువ్వే ముందు స్టార్ట్ చేసినావు అంటావు.
<laughs> వన్ టూ త్రీ అని ముచ్చట చెప్పినావు, నువ్వే తిను. కానీ
ఓకేనా?
ఈ కింద కూర్చుంటే అలవాటు తప్పింది, బొత్తే ఆట మొత్తం నేనే తింటేనే ఇక.
అయ్యో బావ, అరిటాకు కింద ఉంటుంది, నువ్వు కుర్చీలో కూర్చొని తిను, అప్పుడు నేనే గెలుస్తా.
<laughs> స్టార్ట్.
పులిహోర అయితే సూపర్ ఉంది. నేను చేసింది నాకు ఎట్లా నచ్చుతుంది బావ, ఎట్లుందో నువ్వు చెప్పాలి.
ఇక కొన్ని కొన్ని నిన్నటి పెట్టి అన్నీ ఏదేదో చేసి
అమ్మో నిన్నటి అంటే పాసిపోయినా పెట్టలేదు కాదు బావా, స్వీట్ మాత్రమే. బిర్యానీలో నెయ్యి పోసుకునేట నిన్న చూస్తాను అయితే
మంచిగా ఉంటుందా ఏమో. నువ్వు నెయ్యి నేను ఎప్పుడు వాళ్ళే మరి
మంచిగా ఉంటుంది. నెయ్యి కూడా ఎత్తాం కదా ఇలా. బావ ఇంతకుముందు ఎప్పుడన్నా ఇంటికాడ ఇన్ని రకాలు తిన్నావా బావ?
ఇంటికాడ ఇన్ని రకాలు తినలే. ఎందుకు మరి ఇన్ని రకాలు తింటే కర్ణమేదా?
అన్నం వండుకొని ఓ కూరలో రెండు కూరలు చేసుకుంటే పెద్ద మహా కష్టం. మరి బిర్యానీ అయిపోయింది.
మరి నేను తెల్ల ప్యాంట్ వేసుకోకుండా అయిపో, మరకలు పడతాయి కావచ్చు.
ఏం కాదు చెప్పింది నేనేగా. పోటీకి రమ్మని బతిమలాడింది కూడా నేనే.
పిండేది నువ్వా?
వాషింగ్ మిషన్ రోజు ఇన్ని ఉంటే కష్టమే బావా, అప్పుడు మనం దర్వాజాలు పట్టాం అస్సలే. ఇది అదో రకం అదో రకం టేస్ట్ చేసేసరికి కడుపు నిండుతుంది. బాబా మెల్లదిని బావా, నిదానం నిదానమే ప్రధానం.
బరబరే. ఓ పులిహోర మంచిగా ఉంది. పులిహోర తిండి పొట్టి పెట్టే ఎప్పుడన్నా.
సలన్నం పోపేసినప్పుడేమో మా ఆయనకు పులిహోర నచ్చది, ఇప్పుడు వేడన్నం పోపు వేసిన పులిహోర కదా మంచిగా నచ్చుతుంది.
ఒక్కడు అయిపోయిందా
ఎవరు బావ తిను.
నీది? తింటున్నా.
ఆహా, అరిటాకు అన్నం తినే రోజులు అవుతాను బావ.
ఈ ఖర్జూరు తినబెట్టుడేనే అన్నం తిన్నాక తింటారు, తినముందు తింటారు. ఇదేందో కొత్తది అంత అతుకుతాను పళ్ళకి. గులాబ్ జామ్
మా ఆయన ఇంటికాడ స్వీట్ తినమంటే అస్సలు తినడు. కావాలంటే రెండు బజ్జీలు ఏం చేయాలి, ఇప్పుడు స్వీట్ తింటాడు.
అమ్మో స్వీట్ తింటే అన్నం పట్టదు కావచ్చు. అబ్బా ఇప్పుడు అన్నం అంటేనే భయం అవుతుంది.
స్పెషల్స్ అన్నీ తిన్నాడు. ఇప్పుడు వైట్ రైస్ అనేసరికి మా ఆయనకి ఏడుపొస్తుంది. రోజు తినేది కదా.
మధ్యలో కరటి పండు ఎత్తా మంచిగా సెట్ అవుతుంది.
బాగా మెల్లగా ప్లాన్ చేస్తాడు. కర్రీకి సంబంధం లేదు అన్నాడు, కర్రీ మిగిల్చినా ఏం కాదు అన్నాడు. మెల్లగా టకటక వెరైటీలు అన్ని కౌంటర్కి ఏమేమి వస్తాయి అవన్నీ తింటాడు. లాస్ట్కి గింత అమ్మ మొత్తం తినాలి బాబా.
మోతీచూర్ లడ్డు అసలు ఇన్ని కర్రీలు వేస్ట్ చేసినాం.
ఎందుకు బావా?
ఇన్ని కర్రీలు కలుపు ఒక సాంబార్తోనే తింటాను అయితే.
అయ్యో మరి అక్కడ మన సుబ్బయ్య గారు హోటల్లో ఎన్ని కర్రీలు పెట్టిర్రు?
బొచ్చలు కర్రీలు పెట్టిర్రు, బొచ్చ రకాల అన్నాలు పెట్టిర్రు, కానీ వాళ్ళు తినే తీరే పెట్టిర్రు కొన్ని.
అంటే ఏంది మీరు తినద్దని పెట్టిందా?
ఈ పప్పు కొంచెం తింటాను, పప్పును కొడుకులు కూడా తింటాను.
నీకు ఏది ఇష్టమైతే తినరాదు బాబా. నేను ఇట్లా రకాలు చేస్తే అట్లా ఉండాలని
లాస్ట్ ఐటమ్ నీకు ఇది కర్రీయే, ఇది కర్రీయే, ఇది కర్రీ, ఇది కర్రీ, ఇది కర్రీ. మూడు రెండు ఐదు కర్రీలు, మొత్తం సాంబార్తోనే ఆరు. ఆరు ఇట్లా మూడే వాడినా, అవి కొంచెం కొంచెం వాడుకున్నా. కర్రీలు ఎంత అయిపోయినా ఏం కాదు, మిగతా అన్ని కంప్లీట్ చేసిన. నెయ్యి కంప్లీట్ చేసినా లాస్ట్కి అన్ని అన్ని తిన్నా. ఇది ఒక్కటే పెండింగ్ ఉన్నది. ఇక ఎవరు ఇంతగానం ట్రై చేయకండి, ఎందుకంటే ఇంతగానం తింటే అంటే ఎక్కడన్నా హోటల్లో పెడితే కొంచెం కొంచెం తినబుద్ధి అవుతుంది. ఇంతగానం అవసరం లేదు. ఒక రెండు మూడు కూరలు ఉండి బుగ్గడంత అన్నం ఉంటే చాలు. ఎవరైనా కట్మెంటే తింటారు, ఎవరైనా ఏదైనా కట్మెంటే తింటారు. మరి మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. ఇవి కర్రీలు అయిపోడు కాదు,
మొత్తం పక్కకు చేస్తాను ఇక ప్లేట్ మంచిగా నీట్గా కనబడాలని.
అయిపోయింది. అవును, తినేటప్పుడు ఎవరైనా పూర్తిగా ఊడ్చుకొని తినండి, ఎందుకంటే పల్లెటూళ్ళలో ఒక్కొక్క గింజ కోసం మస్తు పోరాడతారు, మస్తు కష్టపడి ఒక పక్కకి వేస్తారు అన్నట్టు. గింజలు గింజలు మస్తు మిగులుస్తారు అంటారు.
అవును, వరి పొలం ఉన్న వాళ్ళు అయితే కొన్ని కొన్ని వడ్లు పోయినా రోడ్డు మీద ఎట్లా పోయినా చీపురుతో ఊడ్చుకొచ్చి మళ్ళీ అవి తెచ్చి మళ్ళీ పోయినా ఒలిసే గింజలు పోనీయరు.
మళ్ళీ చెరిగి చెరిగి వీటిని చెరిగి మంచిగా అన్నీ చేసి అట్లా పక్కకు తీస్తారు అన్నట్టు. ఏది పోకుండా అంత కష్టపడి పండిస్తారు కాబట్టి మనం కూడా కష్టపడి ఒక మెతుకు లేకుండా ఆల్మోస్ట్ తినడానికి ట్రై చేయాలి. ఏదైనా ఎప్పుడు అన్నాన్ని వృధా చేయొద్దు. మాలాగా ఎక్కువ కూడా తినకండి, ఎందుకంటే ఎక్కువ తింటే ఇంకోరు కూడా దొరకదు కదా, అందుకని అట్లా. అంటే ఎక్కువ అవసరం లేదు, ఏదో సరదా సరదాగా తింటున్నాం కానీ ఎక్కువ తినాల్సిన అవసరం లేదు. మేము రోజు ఇట్లా ఎక్కువ ఏం తినాం, కొంచెం కొంచెమే తింటాం. ఎందుకంటే ఎక్కువ తినడం వల్ల మనకు కూడా కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్స్ అట్లా అట్లా అవుతుంటాయి. కడుపుకి అలవాటు అవుతుంది. ఎంత తింటే ఈ రోజు ఎంత తింటే రేపు అంతకన్నా ఎక్కువ అలవాటు అవుతుంటుంది కడుపుకి. కానీ మనమే లిమిట్లో ఉంచుకోవాలి. ఎక్కువ తిన్నా అనారోగ్యం పాలవుతాను.
రోజు ఇన్ని స్పెషల్స్ చేయాలన్నా బాధే, తినాలన్నా బాధే తీ బాబా.
అవును, ఒకప్పుడు రైతులు తక్కువ తక్కువ తినుకుంటూ తక్కువ తినుకుంటూ కడుపు చాలి చాలక తినుకుంటూ అట్లనే బతికేది. వాళ్ళు ఎక్కువ బతికేది, బలంగా ఉండేది. కానీ ఇప్పుడు ఈ కాలంలో ఎవరు ఎప్పుడు హార్ట్ అటాక్ వస్తుందో, ఎవరికి ఏమవుతుందో ప్రతిరోజు భయం భయంగా భయం భయంగా బతుకుతున్నాం అసలు ఈ జీవితంలో.
ఓ
ఇప్పుడు ఇప్పుడున్న స్థితిలో ఆ ఇండోల బట్టి అయితే ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు ఎవరు చచ్చిపోతారో తెలుస్తలేదు. నా ఇప్పుడు పరిచయాలు ఎక్కువ కావడం వల్ల కూడా మస్తు ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మ గివి చచ్చిపోయారు, గాలు చచ్చిపోయారు అని అంటే అబ్బా అయ్యో అనిపిస్తుంది, మస్తు బాగా అనిపిస్తుంది అన్నట్టు.
అవును, ఇటు పోతున్నప్పుడు ఈ శ్రద్ధాంజలి బ్యానర్లు ఇవి ఎక్కువైపోయినాయి.
అవును,
మొత్తం రోడ్డు మీద పోతా అంటే అసలు ఎక్కడ అదే చిన్న వయసు వాళ్ళు కూడా కనబడతా ఉన్నారు. చిన్న ఆ ఒకప్పుడైతే ముసలోళ్ళనే చూసేది, చిన్న వయసు చిన్న పిల్లలు అని ఇట్లా బాగా మంది పుట్టుకు పుట్టుకుమని అట్లా పోవడం జరుగుతూ ఉన్నది.
అది అందరూ ఆరోగ్యం మీద అందరూ ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
బాగా లెక్క పెట్టిగా
మంచిగా ఏదన్నా కొంచెం నార్మల్గా అప్పుడప్పుడు కడుపు కాలించాలంటే చేయండి. చపాతి మిగిలింది, రైస్ మిగిలింది, ఇంకా అది మిక్చర్ మిగిలింది, నాలుగు నాలుగు కోడిగుడ్డు ఐదు, హల్వా ఆరు, ఆరు మిగిలినాయి.
మిక్సర్ మిగిలింది. ఐదు ఆరు. నువ్వు క్యారెట్ హల్వా తిన్నావా?
తిన్నా.
ఓకే. బావా అబ్బా నువ్వు ఇదంతా తిని కూడా దండగా ఇక నువ్వు నువ్వు విన్నింగ్ కాదే, నువ్వు చీటింగ్ చేయాలనుకున్నావు కదా.
ఇది ఒక్కటి కొంచెం తినలేను. అట్లా కాదు అట్లా కాదు, చీటింగ్ చేయాలనుకోలే అంటే, కాకపోతే ఇది కొంచెం మొన్న చేసింది నాకు నచ్చది. నువ్వు తింటే నేను తింటా,
మొన్న చేసిందంటే ఫ్రిడ్జ్ లో పెట్టినా కదా బావా.
కానీ అబ్బో అంత నాకు స్వీట్ అంటేనే పడది. అట్లాంటిది ఎట్నో అటు ఎట్నో అటు అంత స్వీట్ తిన్నా కొంచెం అయితే దగ్గుదాము ఏమవుతుందో తెలియదు. అందుకని చెప్పి ఇక మొత్తం ఎంత తినాలనో అంత తినాలి.
నాలుగే మిగిలినాయి కదా, నాలుగే
ఇవరి దాకా నీతులన్నీ చెప్పిన అందుకని.
నాలుగే మిగిలినాయి అంతే కదా. ఒకటి రెండు మూడు నాలుగు అంతే.
నాలుగు నెయ్యితోనే ఐదు, నా నెయ్యి కూడా అయిపోయింది.
నెయ్యి తాగుతే ఏమున్నా
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, అల్వాతోనే ఐదు, ఐదు మిగిలినాయి మొత్తం.
సూపర్ ఉన్నది. నెయ్యి తాగేసిన ఇంకేం.
నెయ్యి తాగద్దు, అట్లా తాగితే కదా అన్ని కట్ చేసి కట్ చేస్తే కానీ ఇదన్నట్టు. మొత్తానికి నేనే గెలిచిన. ఎట్లయినా తిండి పోటీ అంటే బాగా తింటా కాబట్టి, ఎందుకంటే ఇరుగా తింటా కాబట్టి నేనే గెలుతా కావచ్చు.
అంటే ఉత్తప్పుడు ఇంత తినడు, తిండిపోటు అంటేనే తింటాడు. అది ఇంతే అండి వీడియో. గిట్లా ఇరవై ఐదు రకాల తిండి పోటీ పెట్టుకోవాలని చెప్పేసి
ఇరవై రకాల తిండి పోటీ కాదు, ఇరవై ఐదు ఐటమ్స్ తోని తిండి పోటీ.
తిండి బాబా ఇరవై ఐదు ఐటమ్స్ తో తిండి పోటీ పెట్టుకొని నేను నాలుగు ఐటమ్లే మిగిల్చిన అంతే. మా ఆయన మొత్తం అన్నీ తినేసినాడు అనమాట, మొత్తం తినేసిండు. ఎంత అండి వీడియో. ఇక ఇట్లా తిండి పోటీ పెట్టుకున్నాం చాలా రోజుల తర్వాత. మధ్యలో కొంచెం బ్రేక్ ఇచ్చినాం అనమాట. మా ఆయనకి కొంచెం స్పైసీ ఫుడ్ అట్లా కొంచెం వాడినప్పుడు మళ్ళీ కొంచెం స్లో స్లో అయింది అనమాట. మళ్ళీ మళ్ళీ ఒక తిండి పొట్టుతో మేము ముందుకు వస్తాం. ఈసారి నాన్ వెజ్ థాలీ పెట్టుకుందాం బాబా, కానీ ఇన్ని రకాలు కాదు, కొన్ని రకాలు. ఎందుకంటే
నాన్ వెజ్ థాలీ కొంచెం ఎక్కువ తింటే, అన్ని రకాలుగా తింటే కొంచెం కడుపు లటలట లొటలొట అంటది.
అప్పుడు సంవత్సరం తర్వాత తిండి పొట్టు పెట్టుకుంటాం కావచ్చు.
ఎందుకంటే అవి స్పైసెస్ బాగుంటాయి కాబట్టి పోకడే పోకడా నాలుగు వారం రోజులు సీరియల్ పోతారు అనుకుంటే నాన్ వెజ్ థాలీ పెట్టుకోవాలి.
నాన్ వెజ్ థాలీ పెట్టుకోవాలి.
మళ్ళీ నువ్వు ఇట్లా సగం సగం ఉన్నాయి అసలు అన్నం మొత్తం ముట్టుకోలే. ఇక నాకేం తిండి పోటీ, ఇక అసలు నాకు పోటీ అయ్యనే అనిపిస్తుంది అన్నం తినలే కాబట్టి.
అబ్బా పోటీ ఇయ్యలేదు బాబా, ఆల్మోస్ట్ ఇచ్చిన బిర్యానీ, రైస్, పెరుగన్నం అన్ని ఆల్మోస్ట్ తినడానికి ట్రై చేసినా. నువ్వు మస్తు ఫాస్ట్ తిన్నావు, నేనేం చేయాలి?
నేనేడ పాస్ ఇంకా బొత్త బొత్త అంటే మంచి నేను ఇట్లా తీసుకొని తీసుకోక తీసుకొని తీసుకోక ఎట్లనో అట్లా ఎట్నో అట్లా నేను తింటానా.
అవును
నువ్వు ఆయనతో కూడా అవును అవును అంటాను కానీ మరి ట్రై చేయలే.
అయ్యో నాకు కొంచెం చిన్న కడుపు, నేను ఆల్మోస్ట్ పోటీ ఉన్నప్పుడు బాగా తింటాను.
నీ చిన్న కడప తినమంటే రెండు కిలోల అన్నం ఉట్టిగానే కూర్చొని తింటావు.
మెల్లగా మెల్లగా తినమంటే, నీకన్నా ముందు తినమంటే కష్టం.
మెల్లగా కలుపుకుంటా ఇటు ఇటు అనుకుంటా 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 నోట్లో పెట్టు కదా. అది
అవును, అసలు ఎప్పుడు బాగుంటాడు అంతగానం ఎందుకు కలుపుతాను అసలు, అన్ని ఉన్నాయి అన్ని ఆగమాగం అయ్యేదాకా ఎందుకు కలుపుతాను? ఇట్లా ఏదో ఇట్లా తినొచ్చు కదా అని ఎప్పటికంటాడు.
నోటే నవ్వులన్నా చేతులనే నవ్వులిపిస్తుంది, నోటే నవ్వులది అట్లా అని
బాగా కలుపుతా ఉంటా. ఇదండి ఇట్లా తిండి పోటీ పెట్టుకున్నాము. అరటి ఆకులో ఇట్లా తినడం నిజంగా మంచిగా ఉంది. ఓ రెండు ముక్కలు నేను ఎక్కువ తిన్నా ఎప్పటి తినేదానికన్నా. పోటీలో మాత్రం గెలవలేకపోయినా ఎప్పట్లాగానే. చివరి వరకు ఈ వీడియో చేసినందుకు ధన్యవాదాలు. చాలా మంది ఫోన్ చేసినప్పుడు కానీ కలిసినప్పుడు కానీ తిండి పోటీలు తిండి పోటీలు చూస్తున్నాము, ఇంకేం తిండి పోటీ పెట్టుకుంటారు, తిండి పోటీలు వస్తలేవేంది.
వస్తలేవేంది అని చెప్పి అడగడం జరిగింది. సుమారు ఒక పది మంది దాకా అడిగారు ఈ మధ్యనే కలిసిన వాళ్ళు, అంటే ఇంకా చూసే వాళ్ళు ఇంకెందరూ అనుకుంటుల్లో. అయితే కలిసిన వాళ్ళు అడగడం ద్వారా ఈ తిండి పోటీ పెట్టడం జరిగింది అనమాట. నేను తినేదాకా ఏం మాట్లాడలేకపోయినా తిన్నాక మాట్లాడుతున్నా. అయితే మళ్ళీ ఇంకోటి, ఈ ఇస్తరాకు మలిచినప్పుడు ఎక్కడన్నా ఎక్కడికన్నా పోయినప్పుడు ఇస్తరాకు మలుస్తారు కదా, మలిసినప్పుడు ఇట్లా ఇటు ఇటు ఏదో మలవద్దట, ఇట్లా మలవన్నట. మీ ఆతిథ్యం మాకు నచ్చింది, మరొక్కసారి మీ ఆతిథ్యం కావాలన్నట్టుగా ఇట్లా మలుచుకోవాలన్నట్టు. ఇక మన మీ
కొందరు అసలు ఇస్తరాకే మళ్ళీ వద్దంటారు బావ. మరి
ఇంకొకసారి ఇంకొకటేమో మీ ఆతిథ్యం కావా మీ ఆతిథ్యం మాకు అద్దు అంటే ఇట్లా ఇట్లా లొల్లి పెట్టుకొని పోయినట్టట. ఏ అద్దు అన్నట్టు ఇట్లా ఇట్లా మళ్ళీ లొల్లి పెట్టుకొని పోయినట్టట. ఏమో ఎవరు అనంగినా అది కూడా ఏం పట్టించుకోకుండా అట్లా ఏదో సరదాగా చెప్పినా అది కూడా ఇదన్నమాట మొత్తానికి వీడియో. Thank you. ఇంతవరకు ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. విలేజ్ ఎంకే టీవీలో మంచి మంచి వీడియోలు వస్తున్నాయి, చాలా చేసి పెట్టినాం. ఒక స్కిట్లు ఒక నెలకి అప్లోడ్ చేసి పెట్టినాం.
స్కిట్స్
తప్పకుండా నాలుగు రోజులకు రిలీజ్ అయితే తప్పకుండా చూడండి.
ఎవరు కలిసినా మీ వీడియోలు ఈ మధ్య చేస్తలేరా ఈ మధ్య చేస్తలేరా అని అడుగుతా ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, మా వీడియోలు మీ వరకు చేరుతాయి. Thank you. ఇప్పటికీ ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ thank you. Bye bye.
నీ చేతి అయితే మంచిగున్నది.
అవును ఏంది
thank you చెప్తే దగ్గరికి పెట్టి చెప్పినావు. అట్లా ఉన్నాయి.
అంటే నేనే గెలిచినట్టు గెలిపిస్తావా?
బాయ్ బాయ్. లేదు బాయ్ బాయ్. ఆతిథ్యం కావాలి. Bye bye.